హలో అండి, నమస్తే. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ శ్రావణ మాసం మొత్తం అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకుంటారు. శ్రావణ మాసం మంగళవారాలు, ఫ్రైడేస్ చాలా ఇంపార్టెంట్. ఆ రోజు ఇంకా అమ్మని భక్తితో ఆరాధించుకుంటే చాలా మంచిది. అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి కదా, కలశం పెట్టి చేయాలా, ఎంతమంది పిలవాలి వాయినంకి, ప్రసాదం ఎన్ని చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది అని. సో ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుకుందాము. ఆ రోజు మాత్రం పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గు వేసి ఇలాగా స్నానం చేసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని ఇంట్లో ముందుగా నిత్య దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత మీరు ఇంకా పూజ కోసం నైవేద్యాలు ప్రిపేర్ చేయడం చేసుకోవాలన్నమాట. ఇలా పూజ సామాన్ అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇలాగ పూజ కోసం 2 పీటలు, ఒక బ్లౌజ్ పీస్ ఇలాగా అన్నీ అరేంజ్ చేసుకొని మీరు సిద్ధం చేసుకోండి. ఇంకా పూలు, పళ్ళు మీకు ఎన్ని వీలైతే అన్ని, 3 కానీ 5 కానీ 9 కానీ ఎన్ని వీలైతే అన్నీ మీరు నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ముత్తైదువులకి వాయినాలు ఇవ్వడం కోసం కూడా మీరు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి ముందు రోజే. ఇలాగా అరటిపళ్ళు, తమలపాకులు, గాజులు, పువ్వులు, పళ్ళు, వక్క ఇవన్నీ మీరు ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. కలశం పెట్టి చేయాలని రూల్ ఏం లేదండి. ఇలాగ మామూలుగా ఫోటో పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇంట్లో కూడా మనశ్శాంతి, ప్రశాంతత ఉంటుంది, ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది వరలక్ష్మి వ్రతం చేసుకుంటే. సో ఇలాగా ఎవరికి ఉన్నంతలో వాళ్ళు వాయనం నిండుగా సంతోషంగా ముత్తైదువులని లక్ష్మీ స్వరూపంగా భావించి ఇవ్వండి. వాళ్ళు ఆశీర్వదిస్తే మనకే మంచిది కదా అండి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మాత్రం లాస్ట్లో ధూపం వేయడం మర్చిపోకండి. మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా, ఎంత ఆడంబరంగా పూజ చేసినా అమ్మవారికి ధూపం అనేది చాలా ముఖ్యం. ధూపం వేయాలి ఖచ్చితంగా పొద్దున సాయంత్రం. ఇంకా అయితే ఆ రోజు ఇలాగా గడప దగ్గర అటు ఇటు 2 దీపాలు పెట్టుకోండి. సంతోషంగా పూజ చేసుకోండి, సంతోషంగా ఉండండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియో ఇంకా ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Bye.